హాయ్ హలో గైస్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది Kuwait లోని పాహిల్ ఏరియా. నేను మా మేడంని పిలుచుకున్నాను. మా మేడం Kuwaitలో పాహిల్ ఏరియాని పిలుచుకుపోయింది. ఎక్కడి నుంచి సుమారుగా 80 కిలోమీటర్ ప్రయాణం చేసి అక్కడికి పోయినాము. చూడండి, ఇది Kuwaitలోని పాహిల్ ఏరియా. బంగారు అంగళ్ళు, బంగారు షాపులు, కొన్ని గుడ్డల అంగళ్ళు బాగుంటుంది ఇక్కడ. సూపర్ వెకేషన్. అది కాక ఈ ఏరియాలోనే నేను 5 ఏళ్ళు దాకా పనిచేశాను. వాళ్ళు ఉంటుంది. సుమారుగా 8 ఏళ్ళ తర్వాత చూడండి బంగారు అంగళ్ళు. సుమారుగా 8 ఏళ్ళ తర్వాత పోయినాను. ఆ ఏరియా చూసి కొంత బాధగా అనిపించింది, కొంత సంతోషం అనిపించింది. ఎందుకంటే జ్ఞాపకాలు ఉంటాయి కదా, కొన్ని తీపి జ్ఞాపకాలు, కొన్ని చేదు జ్ఞాపకాలు. అట్లా 8 ఏళ్ళ తర్వాత పోయి చూస్తే పాహిల్ ఏరియాలో చాలా మారిపోయింది. కొత్త కొత్త షాపింగ్ మాల్లు, కొత్త కొత్త అంగళ్ళు చాలా పడినాయి ఇక్కడ. బాగుంటుంది, సూపర్గా ఉంటుంది పాహిల్లో. మా మేడం దాదాపుగా 3 గంటల దాకా అక్కడ వెయిట్ చేసాను ముసలిది మా మేడము. చూడండి ఎంత బాగుందో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, bye friends.